అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. తోటపని చేస్తూ గార్డెన్లో తిరుగుతూ మీతో కాసేపు ఈరోజు నా చిన్నప్పుడు జీవన విధానం ఎలా ఉండేదో అది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. అప్పటికీ ఇప్పటికీ ఎంత మార్పు ఉందో గమనించండి. ఉదయం పళ్ళు తోముకోవడానికి వేప పుల్లలను ఉపయోగించేవారు. వీటినే పందోం పుల్లలు అని కూడా అనేవారు. కొంతమంది కచ్చిక అంటే ఆవు పేడ పిడకలను కాల్చగా వచ్చిన పొడిని పళ్ళ పొడిలాగా, పళ్ళు తోముకునే పొడిలాగా వాడేవారు. తాటాకులు చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకుని వాటిని నాలిక శుభ్రం చేసుకోవడానికి ఉపయోగించేవారు. మగవాళ్ళు చాలామంది నూతి దగ్గరే నీళ్లు చేతలతో తోడుకుని స్నానం చేసేవారు. ఆ చన్నీటి స్నానం చాలా హాయిని ఇచ్చేది. చలికాలంలో మాత్రం వేడి నీళ్లు ఉండేవి. ఉదయం నీళ్లు కాచుకునేందుకు కర్రల పొయ్యి లేదా పొట్టు పొయ్యి ఉండేది. పొట్టు పొయ్యిలో పొట్టు కోరడం చాలా విచిత్రమైన విషయం. 3 రూపాయలకి ఒక పొట్టు బస్తా వచ్చేది. పొట్టు బస్తాలను ఎడ్ల బండి మీద పట్టుకొచ్చి ఇంటి దగ్గర అమ్మేవారు. కాఫీ డికాక్షన్కి వేడివేడి నీళ్లలో కాఫీ పొడి వేసి కొంచెం సేపు ఆగాక పైన తేలిన నీటినే డికాక్షన్గా ఉపయోగించేవారు. పాలు సేరు లెక్కన అమ్మేవారు. బొగ్గుల కుంపటి మీద కాఫీ, కుంపటి విసరడానికి ఓ వెదురు విసనకర్ర, కొంతమంది ఒత్తుల స్టవ్వు, పంపు స్టవ్వు వాడేవారు. కిరసనాయిలు పంపు స్టవ్ వాడేవారు. బరువును వీస అంటే 1400 గ్రాములుగా, ఏబులం అంటే అరవీస, పదలం అంటే పావు వీసగా తూచేవారు. ఇంట్లో దేవుడి పూజలు అవి సామాన్యంగా ఉండేవి. మడీ తడి మాత్రం పాటించేవారు. వంట అంతా ఇత్తడి గిన్నెలతోనే. అందరి ఇళ్లల్లోనూ రాచిప్పలు ఉండేవి. ఈ రాచిప్పల్లో పచ్చి పులుసు, ఉల్లిపాయల పులుసు, పప్పు పులుసు కాచేవారు. ఆ రుచి అమోఘంగా ఉండేది. అన్ని పచ్చళ్ళు రుబ్బురోట్లోనే రుబ్బుకునేవారు. అప్పుడు బియ్యంలో మట్టి బెడ్డలు, వడ్లు ఎక్కువగా ఉండడంతో వాటిని బియ్యం నుండి ఏరుకుని వండుకునేవారు. రోజు మధ్యాహ్నం ఆడవాళ్ళందరూ కలిసి బియ్యం చేటల్లో పోసుకుని వడ్లు బెడ్డలు ఏరుకునేవారు. అదే వారికి ఇరుగింటి పొరుగింటి వాళ్లతో కాలక్షేపం, పిచ్చాపాటి. అదేవిధంగా అన్ని సామాన్లు అంటే ఆవాలు, జీలకర్ర ఇలాంటివి కూడా బాగు చేసుకుని డబ్బాల్లో పోసుకునేవారు. బియ్యంలో అక్కుళ్ళు, ఆట్రగడ్డలు, వంకసన్నాలు, కిచడి అనే రకాలు ఉండేవి. అక్కుళ్ళు, ఆట్రగడ్డలు అంటే ముతక బియ్యం, వంకసన్నాలు మధ్య రకం, కిచడీ బియ్యం అంటే సన్న బియ్యం, మసూరీ బియ్యం ఇంకా ఖరీదు.
సీతారామాభ్యాం నమః అని యాయవారం బ్రాహ్మణుడు ఉదయమే అందరి ఇళ్లకు వచ్చి తిథి వార నక్షత్రాలు చెప్పి వెంటనే వెళ్ళిపోయేవారు. వెళ్ళేలోపు గృహస్థులు అందరూ గుప్పెడు బియ్యం వేసేవారు. ఒకవేళ వెంటనే వచ్చి ఇవ్వలేకపోతే అయితే ఏదో తప్పు చేసినట్లుగా అపరాధ భావంతో ఉండి మర్నాడు ముందే రెడీగా ఉండి 2 గుప్పెళ్ళు వేసేవారు బియ్యం. రాత్రిపూట 7-8 గంటలకు మాదాకవళం తల్లి అంటూ వచ్చేవాళ్ళకి ఆ రాత్రి తినగా మిగిలిన అన్నం కూరలు ఇచ్చేవాళ్ళు. చిన్నపిల్లలు పేచీ పెడుతూ ఉంటే మాదాకవళం అబ్బాయికి ఇచ్చేస్తానని భయపెట్టేవారు తల్లులు. టిఫిన్స్ ఉండేవి కాదు. ఒక్క శనివారం మాత్రం మినపరొట్టె, ఎర్రనూక ఉప్మా లాంటివి ఉండేవి. పిల్లలు అందరూ 3 పూటలా అన్నం తినేవారు. భోజనం ఎప్పుడూ వంటింట్లో నేల మీద పీట వేసుకునే తినడం అలవాటు. తిన్న చోట నీళ్లు జల్లి శుద్ధి చేసేవారు. ప్రతిరోజు రాత్రి వంటిల్లు కడిగి ముగ్గు పెట్టడం అలవాటు. ఎప్పుడైనా చుట్టాలు వస్తే ఇంట్లో పిల్లలు, వంటింట్లో పెద్దలు పడుకునేవాళ్ళం బొంతలు వేసుకుని. చుట్టాలు లోపలి గదిలో పడుకునేవారు. డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అనే పదాలే తెలియవు. చాలా మటుకు 3 గదుల ఇళ్లే. కొంచెం స్థితిమంతులు అయితే 4 గదులలోనూ, ఇంకా పెద్ద పెద్ద ఇండ్లలో ఉండేవారు గదులు కూడా చాలా పెద్దవి. 3 వరుస గదుల ఇల్లు అద్దె నెలకి 27 రూపాయలు. కరెంటు ఒక బల్బుకి నెలకు 1 రూపాయి. అలాగా మొత్తం కరెంటుతో కలిపి నెలకి 30 రూపాయలు అద్దె ఉండేది. వైద్యంకి డాక్టర్స్ చెయ్యి పట్టుకు చూసి బిళ్ళలు అరకు ఇచ్చేవారు. జ్వరం తగ్గే వరకు లంఘనమే. తరువాత అర్థం అయినా అవ్వకపోయినా సరే. వేసవికాలం అయితే ఆరు బయట, మిగిలిన కాలాల్లో లోపల పక్కల మీద. ఉంటే ఫ్యాను ఉండేది, లేకపోతే విసనకర్రే. ఇంకోటేమిటంటే అప్పుడు సైకిల్కి కూడా లైసెన్స్ ఉండేది. 2 రూపాయలు పెట్టి ఒక లైసెన్స్ రేకు బిళ్ళ కొనుక్కుని సైకిల్కి బిగించేవారు. అది ఆ రోజుల్లో జీవనశైలి. ఎవరికీ ఏ చీకు చింత ఉండేది కాదు. జీవితంలో ఏది ఎలా వస్తే అలాగే స్వీకరించేవారు. సంతోషంగా కాలం గడిపేసేవారు. ఆనందంగా బాధ్యతలు నిర్వహించేవారు. అప్పట్లో ఎన్నో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. వారాలబ్బాయిలు, వీధి దీపాల చదువులు, మనుషులంతా ఒక్కటిగా ఉండేవాళ్ళు. ప్రజలంతా అమాయకంగా ఉండేవాళ్ళు. కక్షలు, కార్పణ్యాలు, కోపతాపాలు, కుళ్ళు, కపటం, ఈర్ష్యాద్వేషాలు వాళ్లకుంది మాకు లేదని ఏనాడు అనుకునేవారే లేరు. అహంకారం, ప్రతీకారం అనేవే తెలియదు అప్పటి జనాలకి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడున్నన్ని సౌకర్యాలు, విలాసాలు లేకపోయినా ప్రకృతికి దగ్గరగా ఆరోగ్యంగా గడిచిన రోజులు అవే మంచి రోజులు.
ఈ అనుభవాలు ఉన్నవారు కామెంట్లో పెట్టండి, నేను విని సంతోషిస్తాను. సర్వే జన సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.